చీరాల N.R.& PM high school walkers association ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ 78వ వర్ధంతి మరియు అమరవీరుల దినోత్సవం సందర్భంగా గ్రౌండ్లోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి సత్యం, అహింస, శాంతి, దేశభక్తి, సామరస్యం కోసం కృషి చేసిన ఆ మహనీయుని స్మరించుకుని ఘన నివాళులర్పించారు. సేవా కార్యక్రమంలో భాగంగా గో పరిరక్షణ సమితి సభ్యులు గ్రంథి నరసింహారావుకు 2000 అందజేశారు. అనంతరం సభ్యులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ చారుగుళ్ల గురుప్రసాద్, గుడవర్తి సుధాకర్, నారాయణమూర్తి, వీరాంజనేయులు, మధుసూదన్ రావు, మాదాల చిన్నసుబ్బారావు, నరసింహారావు, రాముడు, తుకారాం, బాలగంగాధర్రావు, వాకింగ్ సభ్యులు పాల్గొన్నారు.
గాంధీ గారి 78వ వర్ధంతి. వారు పోరుబందర్లోని, గుజరాత్లోని పోరుబందర్లో జన్మించారు. వారు జన్మించి 21 సంవత్సరానికి వారు లండన్లో బారిస్టర్ని పూర్తి చేసి ఇక్కడ 2-3 సంవత్సరాలు ఉన్న తర్వాత దక్షిణాఫ్రికా వెళ్ళారు. దక్షిణాఫ్రికాలో 24 సంవత్సరాలు ఉన్నారు వారు. అక్కడ అనేక పోరాటాలు చేసి నల్లజాతీయులతో కూడా అక్కడ స్వతంత్ర సమరయోధానికి పునాది అక్కడే పడింది. వారు ఇక్కడికి వచ్చిన తర్వాత కొల్లాయిగుడ్డ కట్టుకొని మన దేశ స్వాతంత్రం కోసం మన అహింస అనే ఆయుధాన్ని వారు తీసుకొని ముందుకెళ్ళారు. అలాగే వారు మన అనేక స్వతంత్ర పోరాటాల్లో ఉప్పు సత్యాగ్రహాల్లోనే మెయిన్గా 400 కిలోమీటర్లు మన దేశం మొత్తం తిరిగారు వారు. అలా తిరుగుతా వారు భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా కూడా ఉన్నారు. అలాగే మనకు 1947లో స్వతంత్రం వచ్చిందండి. స్వతంత్రం వచ్చిన తర్వాత వారు ఒక 48లో ఒక మీటింగులో వారు అప్పటికే బంగ్లాదేశ్, పాకిస్తాన్లోని మన మత ఛాందసవాదులు కొంతమందికి కొమ్ము కాస్తున్నారని కొంతమంది హిందూ వీళ్ళు హిందూ వాళ్ళు మన గాంధీ గారి మీద కోపంతో ఉండి వారు గాడ్సే రూపంలో వారిని చంపడం జరిగిందండి. 48 జనవరి 30వ తేదీన. ఇప్పటికి 78 సంవత్సరాలు అయింది. వారు చేసిన త్యాగ ఫలాలనే మనం ఈరోజు అనుభవిస్తున్నాము. ఆ రోజుని మన గవర్నమెంట్ వారు అమరవీరుల దినోత్సవంగా మనకి ప్రకటించారండి. ఆ సందర్భాన్ని మనం తలుచుకుంటూ ఈరోజు వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ మనకి ఈ స్వేచ్ఛ స్వతంత్రాలను అర్పించిన మహానుభావులు ఎంతమంది ఉన్నారండి. వారందరికీ మనం ఘన నివాళులు అర్పిస్తూ ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం. अमर रहे महात्मा गांधी जी, अमर रहे महात्मा गांधी जी, अमर रहे महात्मा गांधी जी।
అమర్ రహే మహాత్మా గాంధీ గారికి, అమర్ రహే మహాత్మా గాంధీ గారికి.